ముద్దకట్టిన అజ్ఞానమైన పూతన యశోద ఇంటిలో కాలుపెట్టింది. యశోద వద్దు వద్దంటున్నా బాలుణ్ణి ముద్దు పెట్టుకోవడానికి పరుగు పరుగున చేరుకున్నది. చిన్ని కొమరుణ్ణి ఒడిలోనికి తీసుకుని పడుకోబెట్టుకున్నది. అప్పుడు బాలభగవానుని పరమాద్భుత చేష్టలు ఇలా ఉన్నాయి. మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రేగంట చూచుచు కిదికి నీల్గి, ఆవులించుచు చేతులాదరంబున చూచి ఒదిగిలి ఆకొన్న యోజనూది, బిగిచన్నుగవకేల పీడించి కబళించి గ్రుక్క గ్రుక్కకు గుటుగుటుకు మనుచు, ఒక రెండు గ్రుక్కల వివిధ ప్రాణంబులు సైతము మేనిలో సత్వమెల్ల త్రావే అదియును గుండెలు తల్లడిల్ల జిమ్మ తిరుగుచు నిలువక శిరము వ్రాల ఇతర బాలుర క్రియవాడవీవుగావు చన్ను విడువుము విడువుము చాలుననుచు. ఆ పసికన్నయ్య అప్పుడే మెలకువ వచ్చినట్లుగా మెల్లగా కన్నులు రెప్పలాడిస్తూ తెరిచాడు. వంకర చూపులతో రక్కసిని చూచాడు. ఒళ్ళు విరిచినట్లుగా నటించాడు. ఆవులించాడు. లేనిపోని ప్రేమ ఒలకబోస్తూ చేతులు చాచాడు. ఆకలి తట్టుకోలేని వాని వలె ఒక్క ఉదుటున చన్నులు పట్టుకుని గుటుక్కు గుటుక్కున రెండు గ్రుక్కలతో దాని ప్రాణాలు తోడివేశాడు. రక్కసి దిమ్మ తిరిగిపోయింది. గుండెలు దడదడలాడాయి. ఇటువంటి పిల్లవానిని ఇది వరకు చూడలేదమ్మా అంటూ గుబగుబలాడిపోతూ కూలిపోయి ప్రాణాలు వదిలింది. దాని ఆర్తనాదం దిక్కులను పిక్కటిల్లజేసింది. బాలకన్నయ్య ఏమీ తెలియని వానిలాగా రెప్పలల్లార్చుతూ నవ్వుమొగంతో ఊరకుండిపోయాడు.